కోడికత్తి కేసులో విశాఖ NIA కోర్టులో నిందితుడు జనుపల్లి శ్రీనివాస్ విచారణకు హాజరయ్యారు. విచారణను వచ్చే నెల ఇరవై ఒకటికి వాయిదా వేసింది. కోర్టుకు జగన్ హాజరు కాకపోవటం వల్లే జాప్యం జరుగుతోందని దళిత సంఘాల నాయకులు అన్నారు. జగన్కు నిజంగా అన్యాయం జరిగినట్లయితే కోర్టుకు హాజరు కావాలన్నారు. ఈ కేసులో కాలయాపన చేస్తూ మరోసారి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తే అంగీకరించేది లేదని తేల్చి చెప్పారు.
కోర్టుకు హాజరై ఉన్నట్టయితే ఇప్పటికీ కేసు ఒక దశకు వచ్చి నిజంగా ఆయనకి అన్యాయం జరిగితే న్యాయం జరిగి ఉండేది. ఆయన రాలేదు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, గత ఐదేళ్ల కాలంలో సుమారు అరవై వాయిదాలు జరిగినాయి. అరవై వాయిదాల్లో ఒక్క వాయిదాకి ఆయన రాలేదు. పోనీ ఆయన ఏమైనా బిజీగా ఉన్నారా ప్రజా సమస్యల మీద? ఏదో బడ్జెట్ అసెంబ్లీ అని మనం అనుకుంటే ఆయన అసెంబ్లీకే పోను అంటున్నాడు. ఏం చేస్తున్నారు మరి అంటే పదహారు నెలలు ఆయన జైల్లో ఉన్న అనుభవం ఆయనకు ఉంది. ఆయన లాంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా దళితుల మీద దాడి చేసినటువంటి నేరస్తుడు ఎవరైతే ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఉన్నాడో ఆయన్ని పరామర్శిస్తూ ఉన్నాడు. వచ్చే నెల ఇరవై ఒకటో తారీఖు ఖచ్చితంగా ఇరవై ఒకటో తారీఖు ఆయన రావాలి. సంవత్సరాల తరబడి ఈ కేసుని ఇలాగే కోర్టులు కింద కోర్టు పై కోర్టు తిప్పుతూ కాలయాపన చేసి మరొకసారి రాజకీయ లబ్ధి పొందాలంటే మేమైతే అంగీకరించే ప్రసక్తి లేదు.
అకారణంగా ఐదు సంవత్సరాలు కారాగారంలో ఉన్నాడు. బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చి సంవత్సరం అయిపోయింది. సంవత్సరం అయిపోయిన కండిషన్లో ఉన్నాడు. అతను ఎక్కడా మాట్లాడకూడదు, ఏమీ చెప్పకూడదు. ఆయన బయటకు వచ్చినా సరే నోరు కట్టేసుకుని ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి వస్తాడని ఆయన ఎదురు చూస్తా అన్నాడు. ఆయన వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. మా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాగా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. రేపు మార్చి ఇరవై ఒకటి వాయిదా ఉంది. వాయిదా లోపల మేము ఆయన తాడేపల్లి ప్యాలెస్ను ముట్టడిస్తాం. అక్కడికి వెళ్ళి అడుగుతాం, నువ్వు రా, సాక్ష్యం చెప్పు, శిక్ష చేయించు, నీకు అన్యాయం జరిగితే, లేదా అతను విడుదల చేయించు. ఏ పాపం తెలియని అపంశం తెలియని ఒక యంగ్ యువకుడిని ఎన్ని సంవత్సరాలు బాధపడడం సమంజసం కాదు, ధర్మం కాదు. ఖచ్చితంగా మీరు వచ్చే వరకు మా పోరాటం కొనసాగుతుంది. తాడేపల్లి నేను ముట్టడిస్తాం, మీ సంగతి తెలుస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.